హిస్సోపు కాదంటే పర్లేదు లేరా, అది పూర్తిగా తప్పేం కాదు. హిస్సోపే మన పాపాలు కడిగి అసలైన సోపు కాబట్టి అది దేవుని సోపు సమర్థించి పంపించారు. ప్రియులారా, మరి శరీర కల్మషము కడిగే సోపు ఏ కిరాణా కొట్టులోనైనా దొరుకుతుంది. హృదయ కల్మషమును కడిగే సోపు యేసయ్య దగ్గరే దొరుకుతుంది. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కనుక నీ సోపుతో అన్నా కూడా పెద్ద తప్పేం కాదు, దేవుని సోపు. దేవునికి స్తోత్రం. ఆత్మశుద్ధి కలిగించే సబ్బు. మనం విస్తారమైన సబ్బు రాసుకున్నా సరే మరక అట్లే కనపడుతుంది అంటాడు యిర్మీయా గ్రంథంలో. ఏ సబ్బు పెట్టినా పోని మరకలు యేసయ్య రక్తం ప్రోక్షిస్తే మటుమాయం అయిపోతాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ సోప్ అప్లికేషన్ అయిన తర్వాత spiritual soap, spiritual detergent, the blood of Jesus Christ apply అయిన తర్వాత 8లో ఉత్సాహ సంతోషములు నాకు ఆ దిగ్గది సంగతి. ఉత్సాహ సంతోషములు నాకు వినిపింపుము, అప్పుడు నీవు విరిచిన ఎముకలు హల్లెలూయా హర్షించును. అంటే ఆయన పాపం చేశానే అని ఆ వేదన ఎముకలన్నీ విరిగిపోయినంత బాధ అయిపోయింది దావీదు గారికి. నువ్వు విరిచిన ఎముకలు హర్షించును, నా పాపములకు విముఖుడవు కమ్ము, నా దోషములన్నిటినీ తుడిచి వెయ్యుము. చదవండి. దేవా నాయందు శుద్ధ హృదయము, అదే నిష్కపటమైన హృదయం. అపొస్తలుల కార్యాలు 2 చివరి వచనం, నిష్కపటమైన హృదయం. ఇక్కడ ఏం కలిగిందట? శుద్ధ హృదయం. తర్వాత నా అంతరంగములో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము. ఓ రక్షణానందము నాకు మరలా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏడుపుతో ప్రారంభమైన 51వ కీర్తన ఆనందములోనికి ప్రవేశించి ముగించాడు ఆయన. గనక ప్రభురాత్రి భోజనానికి ముందు కూడా మనము ఏడవడము రైటే, ఆనందించటము రైటేనన్నాడు.
అందుకనే మన ఆరాధనా క్రమంలో ముందు మీరు ఏడవడానికి, పాపాలు ఒప్పుకోవడానికి టైం ఇస్తాం. యేసు రక్త ప్రోక్షణలో మీరు శుద్ధి పొందిన తర్వాత ఏం చేస్తాము? వెంటనే రొట్టె ఇచ్చేస్తామా? ఒక ఎసెన్షియల్ కార్యక్రమం ఉంది అక్కడ. మీరు ఒప్పుకోవడం, శుద్ధి పొందడం అయిన తర్వాత దేవుడు మన పాపాలను కడిగాడు, శుద్ధి చేశాడని విశ్వాసముతో స్తుతించడం, ఆయన ఉపకారములన్నీ ధ్యానము చేసి జ్ఞాపకం చేసుకొని ఆయనకు వందనాలు చెల్లించి ఒక ఆరాధనా సమయం ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అప్పుడు మహదానందము, రక్షణానందము. దేవుడు నన్ను మళ్ళీ అంగీకరించాడు, నా దోషములన్నీ కడిగేశాడు, నా దోషములకు ఆయన విముఖుడైపడి వీపు వెనుక పారవేశాడు, మళ్ళీ ఎప్పటికీ దాన్ని జ్ఞాపకం చేసుకోనని వాగ్దానం చేశాడు. మరలా నన్ను హత్తుకున్నాడు, ముద్దు పెట్టుకున్నాడు. తప్పిపోయిన కుమారుణ్ణి తండ్రి ముద్దు పెట్టుకున్నట్టు నా యేసయ్య నన్ను మళ్ళీ ముద్దు పెట్టుకున్నాడు అనుకుంటే ఆనందం కలగదు? కన్నీరు వస్తుంది, కానీ అవి ఆనంద బాష్పాలై ఉంటాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆనందముతో నిష్కపటమైన హృదయంతో వాళ్ళ భోజనం.